ఏంద్రా గొడవ ఏంద్రా? ఆ? ఎందుకు?
సార్, మొత్తం జిప్ప గిప్ప గుంజుతారు సార్.
ఒక్కడు లేస్తలేడు.
ఒకరిని సార్, ఒకరిని కొడితే లేస్తలేడు సార్.
అయ్యో సార్.
సార్, అస్సలే లేస్తలేడు సార్.
రే, వీని హాస్పిటల్ తీసుకో, రచ్చ తీసుకో. 108 ఫోన్ చేయి, 108 ఫోన్ చేయి.
సార్, మొత్తం పండ పెట్టి
వాడిని కొట్టి సార్.
అయ్యో సార్, 108 ఫోన్ చేయి. ఏ చూస్తానే సార్, మెదడు కనబడతలేదా? అడ్డం పడతా అంటే. అరే ఫోన్ చేయవా? బాధ్యత నీకు కూడా. అరే వాడు ఆగమాగం చేస్తుండే. అది ఫోన్ చేయి ఫస్ట్, హాస్పిటల్ తీసుకోబా, ఇద్దరు హాస్పిటల్ తీసుకోబా. ఏ మేనేజ్మెంట్, ఏం టీచర్లా మీరు? ఫస్ట్ ఇయర్ వాళ్ళ, సెకండ్ ఇయర్లో కొట్టింది ఎవడాడు? కొట్టింది ఎవరు?
అందరూ, అందరూ, అందరూ.
ఎందుకు?
లేదు.
ఆ?
లేదు.
ఫస్ట్ ఇయర్ మిమ్మల్ని ఎందుకు కొడతారు?
అయితే మేము గొడవ కొట్టినాం, అయితే వాళ్ళని కొడతారు.
వాని కింద తొక్కిలు వాడిని.
ఎవరిని?
కింద తొక్కిలు మొత్తం. ఇష్టం వచ్చినట్టు కొడతారు. ఇగో వీడిని, ఇగో వీడిని. అందరినీ కొడతారు.
ఎవరి పేర్లు, వాళ్ళ పేర్లేంటి?
అందరు ఫస్ట్ ఇయర్ అందరూ.
ఏ బ్యాచ్? మీరు టీచరా ఇక్కడ?
Non teacher.
Non టీచరా? ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు ఇప్పుడు?
డ్యూటీ వెళ్ళిపోయిండు ఆయన.
ఇప్పుడు డ్యూటీలో ఎవరు లేరా? ఇప్పుడు డ్యూటీ టీచర్ ఎవరు లేరా? 10:30 కాలే కదా?
సార్ వచ్చి.
10:30 కాలే కదా? ఆ?
ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు నైన్త్ క్లాస్ బాగా కొట్టింది సార్.
ఒక్క ఇవాళ కంప్లైంట్ చేస్తే మీ సార్ పనిచేస్తారు.